We want justice! We want justice! We want justice! We want justice!
MPDO! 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 MPDO!
ఒరే జెర్సీ తగిలిండ్రా.
MPDO! Down down! MPDO! Down down! MPDO! Down down!
కొత్త డౌన్ లోపలే ఉందిరా, బయటకు వచ్చి సమాధానం చెప్పాలన్నా.
Justice! We want justice!
ఎంపీడీఓ బయటకు వచ్చి సమాధానం చెప్పాలి.
MPDO! క్షమాపణ చెప్పాలి! ఎంపీడీఓ! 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 క్షమాపణ చెప్పాలి!
మనకు అవసరం లేదు, సబ్జెక్ట్ మాట్లాడు, వీడియోలు పడ్డా.
క్షమాపణ చెప్పాలి! ఎంపీడీఓ! క్షమాపణ చెప్పాలి! ఎంపీడీఓ! కావాలి!
క్షమాపణ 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 We want We want We want We want We want
కావాలి! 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 justice! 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 justice!
MPDO! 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 MPDO!
Kabaddi captain నేను మాట్లాడుతున్నాను. కబడ్డీకి 3 టీంలు గెలిచాము మేము. పెదిరెడ్డిపల్లికి మాకు జరగాలి ఫైనల్స్. అయితే లైట్ ఫెయిల్ అయిందనమాట. లైట్ ఫెయిల్ అయితే వాళ్ళు ఏమంటారంటే, మేము ఎంపీడీ మేడము ఇక్కడ మీకు ఒక గుంటల బాది మీకు కరెంట్ ఇస్తాము, మీరు ఆడండి అంటారు. నైట్ ఏమో ఎవరు దెబ్బలు లేదు, ఎవరు రెస్పాన్సిబిలిటీ మేము అడిగాము. సరే మార్నింగ్ రమ్మని చెప్పింది మేడము. మార్నింగ్ 10కి వచ్చి అడిగితే ఈవినింగ్ 4కి చెప్తున్నారు. 4కి ఇప్పుడు వచ్చి అడిగితే వాళ్ళని సంప్రదించి చెప్తాను అంటారు. ఇది ఎక్కడ న్యాయమని మేము అడుగుతున్నాం.
ఎమ్మటే బై ఇచ్చేయాలి యాక్చువల్గా.
ఇప్పుడు ఎవరైనా కబడ్డీ టీంలు ఎవరైనా రాకపోతే బై ఇస్తున్నారు, కానీ ఇక్కడ ఇవ్వట్లే. ఖోఖోలో ఇచ్చారు, అన్నిట్లో ఇచ్చారు, నిన్న కూడా ఇచ్చారు. ఎప్పటికప్పుడు ఉండాలని నేను అంటున్నాను. ఫైనల్ అని కోరుకుంటున్నాను.
చెప్పిన దాంట్లో ఏ
చేయాలి చెక్ చేయకుండా ఖోఖో కబడ్డీ ఆడిన వాళ్ళు మరి ఖోఖో ఆడారు. అదే అడిగితే నేను చూసుకోవాలంటున్నారు. కబడ్డీ ఆడిన రోజు ఖోఖో ఎలా చూస్తారు? మేము ఏంటి అని అడిగితే వరికుంటపాడు ఖోఖోకి కోర్టుకు దూరం కూడా గలబా చేస్తారంటే ఆడియన్స్ ఉంటే దానికి ఎంకరేజ్ చేయడానికే కాదా? ఎంకరేజ్ చేస్తే అది గలబా అవుతుందా? మేము ఏదో అడిగితే నీ అబ్బా అంట. మేడం గారు అడగ నీ అబ్బా అంటే గెజిటెడ్ ఆఫీసర్ గారు ప్లేయర్స్ నీ అబ్బా అంటారా? ప్లేయర్స్కి మినిమం రెస్పెక్ట్ లేదు. వెళ్తూ వెళ్తూ కూడా ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ నా కొడకల్లారా అంటున్నారు. అసలు మినిమం రెస్పెక్ట్ ఉందా? అసలు వరికుంటపాడు అంటేనే రెస్పెక్ట్ లేదు మేడం గారికి. ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. అసలు నిన్న కూడా అప్పటికప్పుడు లైట్ ఫెయిల్ అయితే కార్ లైట్లు బైక్ లైట్లు పెడతారంట కబడ్డీకి. ఎక్కడ జరుగుతుంది కబడ్డీ? బైక్ లైట్ కబడ్డీ ఎక్కడ లైట్లు పెట్టి ఆడతారా? అసలు రిజిస్టర్ చూసుకోవాలి లేదా గేమ్స్ ఆడేటప్పుడు? పంచాయతీ లెవెల్, మండల్ లెవెల్. అది అడిగిన దానికి మేడం గారు ఏదైతే అంటున్నారు. మాకు దీనికి క్షమాపణ కావాలి.
బాబు, ఈ కోర్టు వస్తే చూసుకుందామని మీరు అలా.
అన్నదానికే మేము వచ్చామండి.
లేదు,
లేదు మేడం.
నన్ను ఎక్కించుకొచ్చింది ఈ అబ్బాయి, నన్ను ఎక్కించుకొచ్చింది ప్రసాద్. ప్రసాద్ నన్ను నువ్వుగా ఎక్కించుకొచ్చిందా? నేను అన్నాను ముందు వాళ్ళని. వాళ్ళు ఏమన్నారు, ఈ కోర్టుకు వస్తే ఉన్నట్టు వాటిలలో తప్పులు ఉన్నాయా? నిజం చెప్పు.
ఉన్నాయి కదా మేడం, వాళ్ళు గేమ్స్ నిన్న అన్నిగా ఇచ్చారు మేడం.
ఖోఖో టీం ఖోఖో టీం కాదా?
అయితే
నేను ఇప్పుడు ప్రింట్ తీసుకొని కలెక్టర్ గారి దగ్గర నిన్ను పంపిస్తాను బాబు.
ఓకే మేడం, అన్ని అనేది ఏంటంటే
ఇప్పుడు ఖోఖో టీం చేసింది, ఇప్పుడు తిమ్మారెడ్డిపల్లి వాళ్ళు ఖోఖో టీంలో నాన్న నువ్వు మాట్లాడబాకు మమ్మల్ని, ఒక అబ్బాయి మాట్లాడతాడు అంటే మనం ఒక అండర్స్టాండింగ్ తెల్దాం. ఎవరంటే నువ్వే నా శత్రువుగా, నేను మీకు క్లారిటీ కావాలి, నేను క్లియర్ అవ్వాలి అంతే కదా. ఇప్పుడు ఖోఖో టీం ఆడిన దాంట్లో అవుటర్ ఎవరన్నా ఉండి ఆడాడా? ఖోఖో టీం రిజిస్టర్ అయినాడు కాకుండా వినండి అయ్యా.
అవుటర్ లేదు, మేము దానికి అనలేదు మేడం. అంటే మేము అనేది ఏంటంటే మాకు కబడ్డీ ఆడేటప్పుడు ఖోఖో ప్లేయర్స్ ఎవరో ఉన్నారో లేదో మాకు ఎలా తెలుస్తుంది?
కబడ్డీ ప్లేయర్స్ కబడ్డీ ఆడేటప్పుడు పెట్టావా?
సరే నిన్నటిది నీకు ఎందుకు నాన్న? నువ్వు ఖోఖో ప్లేయరా కాదా?
నిన్న వచ్చి ఆడారు కదా మేడం.
నిన్న ఖోఖో ప్లేయర్, నిన్న నువ్వు ఖోఖో,
ఒక ప్లేయర్ అయితే 2 గేమ్స్ ఎలా ఆడతారు మేడం?
మరి అలాంటప్పుడు నిన్న కంప్లైంట్ చేయొచ్చు కదా.
నువ్వు ఖోఖో నీకు ఎందుకు నాన్న? నిన్న కౌంటర్ చేయొచ్చు కదా.
మాకు తెలియదు కదా సార్.
మరి ఖోఖోలో అయితే చూపించాం కదా, పర్ఫెక్ట్ ప్లేయర్ ఉన్నాడని.
నిన్న ఎట్లా ఆడారు సార్? మా పొరపాటు.
మీరు ఆడారు కూడా కదా, ఆడినాక ఈ మాట అన్న
అతను చెప్పేది ఏంది? నిన్న
సరే సరే, నీ అబ్బాయి ఏంది సార్?
కరెక్ట్ కాదు కదా. మీరు ఆడిన బరస్ట్ అయిన తర్వాత కదా మేడం అన్నది ఆ మాట.
ఎంతసేపు సతాయిచ్చారా మీరు?
మీరు ఆ మాట అన్నదే కదా.
మేడం ఎంతమంది మాట్లాడారు
ఎంతసేపు సతాయిచ్చారా మీరు?
మీరు కాంప్రమైజ్ అయ్యి ఆడారా లేదా?
కానీ ఒక్కరని డిస్రెస్పెక్ట్గా ఒక్కరని మిమ్మల్ని ఏమన్నా మాట అన్నారా?
ఏంది అలా మాజీ కెప్టెన్ నేడు వైస్, నేను వైస్ కెప్టెన్ ఇటు ఇటు ఏడతను ఏడా ఎంతలా ఊగాడండి ఇతను.
ఇక్కడ మేడం,
డిస్రెస్పెక్ట్గా ఏమన్నా
డిస్రెస్పెక్ట్ మీరేమన్నారు మేడం? మేము చెప్పేదేనండి, వరికుంటపాడు వాళ్ళు ఆట ఆడకుండా ఇలాంటి గేమ్లు ఇలాంటి అడ్డపోలు వేస్తున్నారు అన్నారు మేడం.
అసలు మాట్లాడేది వినండి వినండి మీరు వినండి.
మీరు ఆట మేడం అన్న తర్వాతే మేడం మీరు అనింది,
నేను అప్పుడు కనలేదు నేను.
ప్లేయర్స్ చూపించానా లేదా మీకు?
యాక్షన్ చూడండి, అది చూడండి,
ఫస్ట్ మీరు చెప్పు.
మీరు అన్న తర్వాత
అదే వయసు, అదే బిహేవియర్,
మీరు కంప్లైంట్ చేశారు, మీరు కంప్లైంట్ చేశారు.
మేడం మేము ఇంత మాట్లాడుతున్నాం మేడం.
ఫస్ట్ ఒక ప్లేయర్ లేడు అని చెప్పారు, ఓకేనా?
అదే బిహేవియర్.
ఒక ప్లేయర్ లేడంటే మీ ఖోఖోలో ఆ ప్లేయర్ ని చూపించా, ఆ ప్లేయర్ ఆడుతున్నారన్నారు, ఒప్పుకున్నారు.
నేనేమన్నా అంటే సతాయిస్తుంటే నోరు మూసుకొని పోయి ఆడండి పోయాయా పిల్లకాయలు అనాలండి.
ఆ టైంలో గలబా చేస్తే మేడం అన్నారు, ఆ మాట అయిపోయింది, వదిలేసి.
ఎంతోమంది ఎన్నో ఒత్తిళ్లకు గురయ్యారు. ఆఖరికి ఆడే విషయంలో కూడా మీరు ఎంతో కొంత ఒత్తిడికి గురై ఉంటారు. టీమ్ సెలక్షన్లో వాళ్ళు ఎంతో ఒత్తిడికి గురై ఉంటారు. ఆ ఒత్తిడిలో కొన్ని సందర్భాల్లో ఒక సాధారణ భాష, అంటే మిమ్మల్ని అందరినీ తన బిడ్డలుగా భావించో లేకపోతే తమ్ముళ్ళుగానో భావించో ఒక సాధారణ భాష, సాధారణ పదములు వచ్చి ఉండొచ్చు. దానికి మీరందరూ ఇబ్బంది పడి ఉండొచ్చు, నేను కూడా కాదన్ను. కానీ ఇది ఒక పై అధికారికి వచ్చే ఒత్తిడి ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా ఆలోచించండి. సో దీన్ని మరీ క్లిష్టతరం చేయకుండా ఇంకొంచెం ఫర్దర్గా ఆటలు కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను. మరి నా కోరికని మన్నించి మీరందరూ ఈ నినాదాలని వీటిని కాదని తదుపరి కార్యాచరణ మొదలు పెడతారని ఆశిస్తున్నాను. ఏమంటారు?
సార్ మేము కోరుకునేది ఏంటంటే.